ఇంకొంచెం ముందుకు పోనా అట్లనే ఇంకా మొత్తం.
లక్ష్మణ్ నువ్వైతే వెరిఫై చేసుకుని వాళ్ళకి చెప్పిన
పైన
చేసుకున్నాం.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు కదా వాళ్ళకి.
ఇంటిమేషన్ అంటే చెప్పాను, మరి కొంచెం మీరు రివీల్ చేసేంత వరకు
ఓకే, స్క్రీన్ షాట్స్ అందరు పంపించారు. దాంట్లో హైయెస్ట్ స్క్రీన్ షాట్స్ ఉన్నవాడికి మనం ఇప్పుడు ఐఫోన్ ఇవ్వబోతున్నాం ఫ్రెండ్స్.
వ్యూవర్స్, అరే తీస్తున్నాను రికార్డ్. ఓకే వ్యూవర్స్, మనం ఆల్రెడీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, నియర్ బైలో ఉన్నాము. లక్ష్మణ్ మనం ఆల్రెడీ అక్కడ పోయిండి ఎంక్వైరీ చేసుకుని వచ్చి అన్నీ అయిపోయినాయి. వాళ్ళకి మనం సర్ప్రైజ్ ఇవ్వడమే ఇప్పుడు మన తర్వాయి భాగం.
సర్వే అయితే రాని వాళ్ళు ఏం డిసప్పాయింట్ అవ్వకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సాంగ్స్ రిలీజ్ ఉన్నాయి కదా, సాంగ్స్ ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది. ఆ సాంగ్ కూడా బాగా కామెంట్లు పెట్టి బాగా షేర్ చేసిన వాళ్ళకు మళ్ళీ ఒక ఐఫోన్ మాత్రం ఖచ్చితంగా ఇస్తాము. ఇది మాత్రం డిసప్పాయింట్ కాకండి.
సో ఇందులో రాలేదని చెప్పి టెన్షన్ చూడాల్సిన అవసరం లేదు.
నా కొంచెం ఆ చెట్టు దగ్గర ఆపుకోండి. లెఫ్ట్
ఇదేనా?
ఇదేనా అదా
రైట్ రైట్. ఇదే ఇదే ఇదే.
మన ట్రైలర్ని అందరికంటే ఎక్కువ షేర్ చేసి ఎక్కువ కామెంట్ చేసిన పర్సన్ ఎవరనేది మీకు చూపించబోతున్నాం.
అన్న నువ్వా అన్న? నీ వీడియోస్ అంటే నాకు ఎంత
Okay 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 okay. ఏయ్
అన్న, I love you అన్న. నువ్వంటే నాకు ఎంత ఇష్టం అన్న. నేను పెద్ద ఫ్యాన్ అన్న.
thank you thank you thank you తమ్ముడు. నేనే నీకు పెద్ద ఫ్యాన్ని.
నీ వీడియో
మన ట్రైలర్ని ఎక్కువ సబ్స్క్రైబ్, ఎక్కువ షేర్ చేసినందుకు, ఎక్కువ కామెంట్ చేసినందుకు నేనే నీకు పెద్ద ఫ్యాన్ని. ఏడోక్ ఏడోక్. ఏయ్ ఎందుకు పిచ్చా? ఎందుకు ఏడుస్తు? నేను కొట్టినా ఇప్పుడు. ఇదా సార్ మీరు కూర్చో.
చేయట్లేదు.
సార్ నమస్తే అండి. పర్లేదు కూర్చో కూర్చో.
మీరు రావడం సంతోషంగా ఉంది మాకు.
మీ thank you sir. ఏం పేరు సార్ మీ పేరు?
శ్రేణి
చూస్తుంటారా మన వీడియోస్?
మీ అబ్బాయి చూస్తాడు కదండి, అలా చూస్తుంటాం.
ఓకే, మీ నాన్న కూడా చూపిస్తావా?
చూపిస్తాడు దెబ్బలన్నా అవే చూస్తాడు.
చూపిస్తాను.
ఎన్నో సుట్లు కొట్టాను, ఎన్నో సుట్లు కొట్టాను, కానీ అదే చూస్తూ ఉంటుంది మీ వీడియోస్.
ఎందుకు మరి దెబ్బలు ఆడాల్సిన అవసరం ఏంది? మరి అవసరం ఏముంది చెప్పు నీకు?
కానీ ఐఫోన్ కామెంట్స్ ఎక్కువ పెడుతున్నా అన్న. మీ వీడియోస్ ఎక్కువ చూస్తాను అన్న నేను.
అందుకే మీ డాడీ కొట్టినా?
కొట్టానన్నా, మీరంటే చాలా ఇష్టం.
సారీ సార్, మీ అబ్బాయి తరపు నుంచి నేను మిమ్మల్ని క్షమించడం అడుగుతున్నా.
సరే సరేనా, సరే అన్న, పర్లేదు, మీరు రావడమే సంతోషం.
కొట్టకండి మీ అబ్బాయిని మాత్రం కొట్టకండి. మేము రావడం విషయం పక్క పెట్టండి, మీ అబ్బాయిని మాత్రం కొట్టకండి, ఎందుకంటే నా వల్లే తప్పైంది.
ఓకేనా? సరే సరే అన్న, ఎప్పుడు కొట్టేవాడిని
మీ వల్ల ఏం తప్పు కాదన్న, మీ వల్ల ఏం కాదు.
మరి ఇంకేంది,
మేము కామెంట్స్ పెట్టడం వల్లనే మా నాన్న కొట్టాడు నన్ను.
వీడియో
ఎందుకు కొట్టారండి అబ్బాయి?
అర్ధరాత్రి కలిపి చూస్తాడన్న, అందుకోసమని కొట్టారు.
మరి అట్లా చూడొద్దు కానీ నేను ఎప్పుడైనా ఏం చెప్పింది నీకు? కామెంట్ చేయమన్నా షేర్ చేయమన్నా కానీ ఇట్లా రాత్రి మా వాళ్ళు ఇది చేయాల్సిన అవసరం లేదు, అర్థమైందా? వ్యూవర్స్, మన తమ్ముడు వాస్తవానికి కామెంట్స్ కంటే షేర్స్ ఎక్కువ చేసిండు. వేరే వేరే గ్రూప్స్లలో కూడా అన్నిట్లలో కూడా షేర్స్ చేసి మన స్క్రీన్ షాట్ తీసి పంపించిండు.
స్క్రీన్ షాట్స్ మొత్తం 3 GB వరకు ఉన్నాయి.
అదే అర్థం చేసుకో నీకు ఎంత లెవెల్లో మనోడు.
మీకు ఆ పైన వేస్తా స్క్రీన్ షాట్స్.
రండి రండి అక్క లేదండి.
Branded new iPhone 17 Lokesh మీకోసమే.
ఆ! ఈ ఐఫోన్ కన్నా సుధాకర్ అన్న మీరు వచ్చి ఇచ్చినందుకే నాకు సంతోషం ఎక్కువ ఉందన్న.
Thank you, I love you తమ్ముడు.
మీరు వచ్చి ఇవ్వడం అంటేనే చాలా సంతోషం అన్న. ఐఫోన్ కన్నా మీరే ఎక్కువ ఇష్టం అన్న నాకు.
అవునా? అయితే వద్దా ఐఫోన్ వద్దా?
హ్మ్. ఐ
ఏయ్ ఒక్క గాడిద
ఉందా నీకు ఆ ఫోన్? నీదేనా?
డాడీది.
ఫోన్ ఉందా ఇంకా మరి మీ ఇంట్లో?
ఆ! ఉంది.
ఉందా? ఏం ఫోను?
అది ట్యాబ్ ఉంది. ఆంధ్రప్రదేశ్‌లో మా అన్నకి జగనన్న ట్యాబ్ ఇచ్చాడు. ఈ తెలంగాణలో మా సుధాకర్ మామ నాకు ఐఫోన్ ఇచ్చాడు.
I love you, love you. ఇక్కడ
అమ్మ నమస్తే.
ఇక్కడ రండి మీరు, కూర్చోండి.
మీ మనవడా?
మా మనవడు
ఏం చేస్తుంటాడమ్మా?
రండి.
చదువుతాడు.
చదువుతాడా? మంచిగా చదువుతాడా?
కూర్చోండి.
ఏ మంచిగా చదువుతావా? దాన్ని కూర్చోను, ఇట్లా కూర్చోను.
లేదు.
పర్లేదు పర్లేదు అంటారా? అరే నువ్వు పెద్ద మనిషి, నువ్వు ఆశీర్వాదం ఇవ్వాలి మాకు. నువ్వు ఆశీర్వాదం ఇస్తేనే మన మూవీ సక్సెస్ అవుతుంది. ఏమంటాడు మీ మన్మడు? ఏమంటాడు?
అమ్మమ్మ అంటాడు.
అమ్మమ్మ అంటాడా?
iPhone 17.
iPhone 17 పట్టుకోమ్మా. రండి గురుగారు, రండి. హ్యాపీయా?
మీరు కూడా ఐఫోన్ రాలేదని డిసప్పాయింట్ కాకుండా సాంగ్స్ కూడా ఎక్కువ షేర్ చేయండి, ఎక్కువ కామెంట్ చేయండి. మీ నెక్స్ట్ ఐఫోన్ మీకే రావచ్చు.
సో ఖచ్చితంగా సాంగ్స్ హైలైట్ చేసుకుంటూ కామెంట్ చేసి షేర్ చేసి అనుకో, ఇంకో ఐఫోన్ మీ సొంతం అవుతుంది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఎక్కువ కామెంట్ చేసి ఎక్కువ షేర్ చేసి మన సాంగ్స్ ని ఒక హైప్ తీసుకురావడమే మన పని. కానీ ఇంకొకటి ప్లీజ్, ఇట్లా నైట్ రేయంబాలు మాత్రం కష్టపడకండి, ఎందుకంటే తమ్మునికి అదే చెప్తున్నా.
ఏమని చెప్పాలనుకుంటున్నా?
ఆ!
చెప్పు,
ఈ ఐఫోన్ గెలుచుకోనీకి నేను రాత్రి పగలు కామెంట్స్ పెట్టడం వల్ల మా అమ్మ, మా తాత, మా నాన్న, మా అమ్మ వాళ్ళ ఎంతగానో నన్ను తిట్టారు. దానికే నేను ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లోని, ఫేస్‌బుక్‌లోని, ఎఫ్‌బీలోని పోస్టులు, కామెంట్లు, షేర్స్ ఎక్కువ చేయడం వల్ల నాకు ఈ ఐఫోన్ వచ్చింది.
ఇది మన కుటుంబం ఇది, కానీ ఇట్లాంటి తప్పులు మాత్రం చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే బాయ్
ఓకేనా? మన హెల్త్ కూడా ఇంపార్టెంట్ అనమాట. సరే లోకేష్, బాయ్.
భోజనం తీసుకుని వస్తానండి నేను.
వద్దులేండి, వద్దు.
అన్నయ్య. వద్దన్నయ్య, తినేసినాము.
తినేసిపోదు వెళ్ళిపోతుంది.
పర్లేదు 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 సార్, తిన్నాము.
సరే అండి.
వ్యూవర్స్, మనము యాక్చువల్ టూర్లో ఉన్నాము. టూర్లో ఉన్నప్పుడే ఐఫోన్ ఏం చేసినామంటే మనం ఇవ్వాలని చెప్పేసి కొంచెం యూటర్న్ వేసుకొని వీళ్ళ ఇంటి దగ్గర రావాల్సి వచ్చింది. మీరు కూడా కామెంట్స్ పెడితే మీ ఏరియాకి వస్తాము, మన మూవీని మనమే ప్రమోట్ చేసుకుందాము. అదే విధంగా నెక్స్ట్ ఫోకస్ మనది సాంగ్స్ మీద. సాంగ్స్ కూడా ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఐఫోన్ గివ్ అవే ఉంది. అదే విధంగా ట్రైలర్ కు ఇంకొకటి ఉంది, అది ఎప్పుడంటే రిలీజ్ ముందు ఉంటుంది. ట్రైలర్ the 1 million views కనుక దాటిందంటే ఐఫోన్ ఒకటి కాదు రెండు వస్తాయి. రెండు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం. ఇంకెందుకు ఆలస్యం, మన వ్యూస్ పెంచే ప్రయత్నం మనందరం చేద్దాం. ఎందుకంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కువ షేర్ చేసి ఎక్కువ కామెంట్ చేస్తే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ లో, వాట్సాప్ లో, టెలిగ్రామ్ లో, అన్నిట్లలో, అన్ని గ్రూప్స్ లలో షేర్ చేయండి. వాళ్ళకి ఐఫోన్ ఇవ్వడం జరుగుతుంది. తమ్ముని కష్టాన్ని గుర్తించడం, పాపం దెబ్బలు కూడా ఇలా ఐఫోన్ కొట్టేసి గుర్తుపెట్టుకోండి. ప్రతి కష్టం కూడా లెక్కించబడుతుంది.